హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా కొద్దిగా ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. అలాగే ఇప్పటి వరకు పీస్ఫుల్గా జరిగిపోతున్న ఆ సత్యమూర్తి గారి కుటుంబంలో ఒక పెద్ద బిగ్ బాంబ్నైతే వేయబోతుంది త్రిపుర. మరి ఆ దాని నుంచి ఆ కుటుంబం ఎలా తప్పించుకుంటుంది, లేదంటే మిథున ఎలా తప్పిస్తుంది, దేవా ఎలా తప్పిస్తాడు అనే దాని గురించి మిగతా కథ అయితే ఉండబోతుంది. అసలు ఫస్ట్ ఈరోజు ఏం సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం రండి. సో ఇక ఆ కడుపు మంటతో మన సూర్యకాంతం అయితే భానుకు ఫోన్ చేసేసి, ఏ భాను ఏటో నీకు దేవా అంటే చాలా ఇష్టము అని చెప్పేసి అందరి ముందు చెప్తూ ఉంటావు కదా, ఇక్కడ దేవా ఏమో తన భార్యతో చక్కగా రొమాంటిక్ సాంగ్స్ వేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. మేమంతా ఊరికి వెళ్ళేసరికి వాళ్ళిద్దరూ ఇంట్లోనే ఉన్నారు. సో బయట తాళం వేసేశారు. వీళ్ళిద్దరు మాత్రం ఏకాంతంగా ఇంట్లో ఉండి నీకు నేను నాకు నువ్వు అని చెప్పేసి పాటలు పాడుకుంటూ మంచి రొమాంటిక్గా ఉంటే నువ్వేంటో ఎప్పుడు కూడా నా వాడు వస్తాడు అన్నట్టుగా తన కోసం ఎదురు చూస్తూ బయట కలలు కంటూ ఉంటావు అని చెప్పేసి ఫోన్ చేసి చాలా అంటూ ఉంటుందన్నమాట. అంటే తనని రెచ్చగొడుతూ ఉంటుంది. నువ్వేమో నాకు దేవా కావాలని నువ్వు బయట ఉన్నావు, కానీ ఇక్కడ వీళ్ళిద్దరు కలిసిపోతున్నారు అన్నట్టుగా తనని మాటలతో చాలా రెచ్చగొట్టేస్తుంది. ఇక దాంతో చాలా కోపంతో ఊగిపోతున్న భాను మాత్రం ఏంటబ్బా వీళ్ళిద్దరు ఇంట్లోనే ఉన్నారా, నేను వెళ్ళి చూశాను కదా నాకేం కనిపించలేదు అంటే బయట తాళం వేసేసి వీళ్ళు చక్కగా రొమాన్స్ చేస్తున్నారా లోపల అని చెప్పేసి బాగా కోపం వచ్చేస్తుంది అనమాట. ఇక సూర్యకాంతం అయితే చాలా అసలు కడుపు మంట ఎట్లా తీర్చుకోవాలో తెలియక దేవాని పెళ్లి చేసుకోకపోతే ఆ మిథున మేడము తన మాయతో తనని అంతా తన వైపు తిప్పేసుకుంటుంది, ఇంకా దాని తర్వాత నువ్వేమీ చేయలేవు, నీకు తెలుసు కదా మిథున మేడం సంగతి, మిథున మేడం ఏదనుకుంటే దాన్ని చేసేస్తుందని. ఇక ఆమె అందంతో ఒక్కసారి తన వైపు కానీ తిరిగాడంటే దేవా ఇక నీ మొహం కూడా చూడు అని చెప్పేసి బాగా రెచ్చగొట్టేస్తుంది. ఇక దాంతో ఆమెకు చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. ఇక ఇలా జరుగుతున్న టైంకి ఇక మిథున వచ్చేసి మంచం మీద పడుకొని బాగా బాధపడుతూ ఉంటుంది కాలు నొప్పితో. నిజంగా వీళ్ళ అత్తయ్యకి మామయ్యకి తెలీదు నిజంగా కాలు బెనికిందన్న విషయం. అంటే నిన్న ఎత్తుకొని ఉంటే ఏదో సరదాగా ఉన్నారు అంటే మారిపోయాడేమో తన కొడుకు అని చెప్పేసి కావాలని ఎత్తుకున్నాడేమోనని ఈమె అనుకుంటుంది. కానీ రూమ్లోకి వచ్చి మా మిథున అని చెప్పేసి లోపలికి వస్తుంది. ఇక దా చూడగానే ఏమ్మా పడుకోనున్నావు అని అంటే, నిన్న నైట్ కాలు బెనికింది కదా అత్తమ్మ అందుకని పడుకోనున్నాను అని చెప్పి చెప్తుంది. అయ్యో నిజంగానే కాలు బెనికిందా, నేను ఏదో వేరుగా అనుకున్నానమ్మా, మీరిద్దరు ఏదో కలుసున్నారని అనుకున్నాను, సారీ నేను పట్టించుకోలేదంటే అదేం లేదులేండి అత్తమ్మ పోతుంది, అయినా నా కాలు కొద్దిగా ఎముకేమన్నా ఇరిగినట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటమ్మా అంటే నాకు పెయిన్ అసలు తగ్గట్లేదు అని అనగానే సరే నేను చూస్తాను అని చెప్పేసి అంటుంది. నాకు ఇక్కడ ఒక విషయం అర్థం కాలేదు, చదువుకున్న వాళ్ళకంటే చదువుకోలేని వాళ్ళు పెద్దవాళ్ళకి చాలా జ్ఞానం ఉంటుంది కదా, నిజంగా అదే అనిపించింది. మిథునకి బోన్ ఇరిగితే స్వెల్లింగ్ వస్తుందన్న విషయం కూడా తెలియకుండా ఉన్నట్టుగా రైటర్ ఎట్లా ఈ పాయింట్ని రాశాడా అని నాకైతే అనిపించింది. బట్ వాళ్ళ అత్తమ్మ చూసి ఇదేమి విర ఇరిగిపోలేదమ్మా ఎముక, ఎముక ఇరిగితే అది లావుగా అవుతుంది, స్వెల్లింగ్ వచ్చేస్తుంది కదా అని చెప్పి చెప్తుంది. మీకు ఎలా తెలుసు అంటే నాకు ముగ్గురు పిల్లలమ్మ, వాళ్ళు చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు దెబ్బలు తగిలించుకొని వస్తూ ఉంటారు కదా, నాకు ఆ విషయం అర్థమైపోతుందిలే, ఇది వాపే కాబట్టి వేడి నీళ్ళతో కొద్దిగా అక్కడ ప్రెస్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి మసాజ్ చేస్తే అది తగ్గిపోతుంది అని చెప్పేస్తుంది. ఓకే అత్తమ్మ అని చెప్పేసి అంటూ ఉంటుంగానే వాళ్ళ అత్తమ్మ వచ్చేసి కొద్దిగా నవ్వుతూ ఉన్న ఆమె కామ్గా అయిపోతుంది. అప్పుడు ఏంటత్తమ్మ అలా అయిపోయారు అని అనగానే మిథున, లేదమ్మా నేను ఒక తల్లిగా కానీ ఒక అత్తగారుగా ఒక మాట అడగాలనుకుంటున్నాను, ఏమనుకుంటావు అని కామ్గా అయిపోయానంటే ఏంటి చెప్పండి అంటే, ఈ రెండు రోజులు నువ్వు దేవా ఏమైనా హ్యాపీగా మనసు విప్పి మాట్లాడుకున్నారా, మీ ఇద్దరి మధ్య ఏమైనా జరిగిందా, సో మీ ఇద్దరు ఇప్పుడు కలిసిపోయారా అన్నట్టుగా అడుగుతుంది. ఇక మిథునైతే అదేమీ లేదత్తమ్మా, ఎందుకంటే నన్ను తను ఒక పులిలాగా చూస్తున్నాడు, నేను దగ్గరికి వెళ్ళగానే నా నుంచి దూరంగా పారిపోతున్నాడు, అది ఏంటో తెలియట్లేదు, కానీ నాకు ఒక విషయం అర్థమైంది, దేవా ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటాడు అన్న అర్థం చేసుకుంటాడు అన్న విషయం మాత్రం అర్థమైంది, కాబట్టి మీరు టెన్షన్ పడకండి అని చెప్పి చెప్తుందనమాట. ఇక దాంతో దేవా వాళ్ళ అమ్మగారు, ఇలాంటి మంచి భార్యని వాడు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అమ్మా, మీరిద్దరూ హ్యాపీగా ఉంటే చూడాలని నా మనసులో ఉంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సరేలే అని చెప్పేసి ఇక దేవా వచ్చేసి గెరేజ్కి అయితే వెళ్ళిపోతాడు. అక్కడ ఫ్రెండ్స్ అంతా వచ్చి ఏంటన్నా నువ్వు ఫోను తీయట్లేదు, అలాగే ఇంట్లో కూడా లేవు, తాళం వేసేస్తుంది, ఎక్కడికి వెళ్ళావు అంటే నేను నా ఫ్రెండ్ పాత ఫ్రెండ్ని చూడడానికి వెళ్ళాను లేరా, నా ఫోన్ కూడా రిపేర్ వచ్చింది, రిపేర్ షాప్లో ఇచ్చేసి నేను వెళ్ళాను అని చెప్పి చెప్తాడనమాట. పాత ఫ్రెండ్, ఆ పాత ఫ్రెండ్ ఎవరనంటే నా చిన్నప్పుడు ఫ్రెండ్ కోసం వెళ్ళానులే అని చెప్పి చెప్తూ ఉంటాడు. అయితే మరి నేను మీ ఇంటికి వచ్చానన్నా అక్కడ కనిపించలేదు అందుకే అడిగానులే అని అంటే ఆ వీడు మనసులో అనుకుంటుంటాడు, దేవా వచ్చావు లేరా, నేను ఎంత పెద్దగా పిలిచాను, నువ్వు వినపడకుండా వినిపించుకోకుండా వెళ్ళిపోయావు అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే సరిగ్గా అక్కడికి భాను అయితే వచ్చేస్తుంది. భాను ఈ మాటలన్నీ విని, ఏంటి దేవా నువ్వు అందరికీ నీ ఫ్రెండ్స్కి అబద్ధాలు చెప్తున్నావు, తలుపు తాళం వేసేసి నువ్వు నీ భార్య లోపలే ఉండి రొమాన్స్ చేసుకుంటూ బయటకేమో నాకు మిథున అంటే ఇష్టం లేదు అని చెప్తూ ఉంటావు, కానీ తనతో పాటు రూమ్లోనే ఉన్నావు కదా అని చెప్పి చెప్తుంది. ఇక దాంతో వెనకాల విన్న ఉన్న వాళ్ళంతా నవ్వుకుంటూ ఏంటి అన్న మిథునతో పాటు వదినతో పాటే ఉన్నాడా అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. అవును మాకందరికేమో మిథునంటే ఇష్టం లేదని చెప్తావు, కానీ లోపల తలుపు వేసుకొని మరీ ఆమెతో రొమాన్స్ చేస్తున్నావంటే నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా కోపం వేస్తుంది అని చెప్పి చెప్తుంటుంది. ఏయ్ భాను, నీకు తెలిసి తెలియకుండా మాట్లాడకు, అసలు ఏం జరిగిందో నీకు తెలియదంటే నాకు ఇంకేం తెలియాలి బి దేవా, నువ్వేమో బయటికి ఇలా ఉన్నావు, అక్కడేమో అట్లా చేస్తున్నావు, ఆమెను ఎత్తుకొని కూడా గిరాగిరా తిప్పావంట కదా మీ ఇంట్లో వాళ్ళంతా వచ్చేసరికి అని చెప్పి చెప్తుందనమాట. ఇక వీళ్ళైతే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ అన్నా తనేనా నీ ఫ్రెండు అని చెప్పి అంటూ ఉంటే, రే మీరు నోరు మూసుకుని ఉండండి, కోపం వచ్చేసి భాను నీకు చివరిసారిగా చెప్తున్నాను, అయినా కానీ నువ్వెవరే మా మధ్యలో వచ్చేదానికి, నేను తాళిగట్టిన భార్య మిథున, తనతో నేను ఉంటాను, ఏమైనా చేస్తాను, తనతో ఒక రాత్రి కాదు ఎన్ని రాత్రులైనా గడుపుతాను, బయటికి వెళ్తాను, తిరుగుతాను, ఏమైనా చేస్తాను, అసలు నువ్వెందుకు మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నావు అని చెప్పి బాగా తిట్టేస్తాడు. అప్పుడు దేవా నేను నిన్ను పదమూడు సంవత్సరాలు ప్రేమించాను, మరి నువ్వు నన్ను నువ్వెవరు అని అడుగుతున్నావు ఏంటి అని అనగానే, నువ్వు నన్ను ప్రేమించావు కానీ నేను నిన్ను ప్రేమించలేదు కదా, అనవసరంగా నువ్వు నా మీద ఆశలు పెట్టుకున్నావు కానీ నేను ఎప్పుడు నీకు చెప్పలేదు కదా అని చెప్పేసి తిట్టగానే తను కూడా ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక వచ్చేసరికి ఆనంద్ అయితే తన ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు కదా, అక్కడ కూడా ఒక ప్లాన్ వేస్తుంది కదా త్రిపుర. అక్కడికి పది లక్షలు చెక్ తీసుకొని మేనేజర్ దగ్గరికి వెళ్తాడనమాట. వీళ్ళు ఏం చెప్తారు, ఆ డబ్బుల్ని అకౌంట్లో వేయాలి సార్ అని చెప్తే, సరే కార్ని అలాగే సెక్యూరిటీ గార్డ్ని పంపించండి నేను చెక్ వేసేస్తానని చెప్పగానే సెక్యూరిటీ గార్డ్ లేట్ సార్, ఈరోజు అతను వేరే పని మీద వెళ్ళాడు అని చెప్పి చెప్తాడు. ఇక తనకి భయం వేస్తుంది ఆనంద్కి, పది లక్షలు నేను ఒక్కడనే తీసుకుని వెళ్తే ఏమన్నా అవుతే ఎట్లాగా అని చెప్పేసి మేనేజర్తో నేను మాట్లాడతాను అని చెప్పి మేనేజర్ దగ్గరికి వెళ్ళి, సార్ టెన్ ల్యాక్స్ చెక్ వేయాలంట, నాతో పాటు ఎవరైనా పంపించండి అంటే, అదేంటి నీకేంటి భయమా, ఎందుకు భయపడుతున్నావు, నా కారు తీసుకొని వెళ్ళు నువ్వు కావాలి అంటే, కారా అంటే ఏం కార్ నీకు డ్రైవింగ్ రాదంటే వచ్చు సార్ అంటే, సార్ నేను ఎవరో ఒకరిని తోడు తీసుకుని వెళ్తానంటే అదేం అవసరం లేదు, పది లక్షలే కదా నువ్వు ఒక్కడవే తీసుకుని వెళ్ళు అని చెప్పి మేనేజర్ చెప్తాడు. అంటే ఇదంతా ప్లాన్ అన్నమాట ఇతన్ని ఇరికిచ్చేదానికి. పాపం ఈరోజు ఏం జరుగుతుందో ఆ పది లక్షల చెక్ని ఎవరొకరు కాజేసి అనవసరంగా ఆ నిందని ఆనంద్ మీదైతే వేసేస్తారేమో చూడాల్సి ఉంది. ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో ఇక మిథున కాలికి మసాజ్ చేయడానికి ఎవరూ లేరని చెప్పేసి వాళ్ళమ్మ నీళ్లు పెడుతూ అప్పుడే దేవా వస్తాడు. దేవా ఇదిగో నీ భార్యకి కాలు చాలా నొప్పిగా ఉందంటారా, తన కాళ్ళకి వెళ్ళి మసాజ్ చెయ్యి అని చెప్పి వాళ్ళమ్మ చెప్పగానే ఇక దేవాకు చాలా కోపం వచ్చేస్తుంది. ఆల్రెడీ ఈ గొడవ జరుగుంది కదా, అప్పుడు ఏంటమ్మా తన కాళ్ళు నేను పట్టుకోవాలా, ఏం చెప్తున్నావు అసలుకి, మా ఇద్దరి మధ్య బంధమే లేదంటే ఊరికే నీ భార్య అని కాలు బెనికింది అది బెనికింది అని చెప్పి చెప్తూ ఉంటావు, నాకు చాలా చిరాకేస్తుంది, నేనేం చేయను పో అని చెప్పేసి చాలా విసుక్కుంటాడు. అదేంట్రా అలా అంటున్నావు, పాపం తను అంతా బాధపడుతుంటే నువ్వేం పట్టించుకోవంటే నాకంత అవసరం లేదని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రూమ్లోకి. ఇక ఇదంతా విన్న దేవా వాళ్ళమ్మ అలాగే వాళ్ళ నాన్న చాలా బాధపడిపోతూ ఆయన రూమ్లోకి వెళ్ళిపోగానే ఆయన దగ్గరికి వాళ్ళమ్మ వెళ్ళి, ఏంటండి వీడు అస్సలు పట్టించుకోవట్లేదు మిథునని, తను చాలా బాధపడుతుంది, అయినా కానీ వీడు మసాజ్ చేయమన్నా కూడా ఇంత కోపగించుకున్నాడు, అంత మంచి అమ్మాయిని దూరం చేసుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళ నాన్న కూడా ఏంటోనే నాకు అర్థం కావట్లేదు, వీడు మనిషిగా అసలుకి నా దృష్టిలో ఎప్పుడో ఇదైపోయాడు, మిథున వచ్చిన తర్వాతే కొద్దిగా మారుతున్నాడు అని అనుకున్నాను, కానీ ఇప్పుడు మళ్ళీ చూస్తుంటే తనని భార్యగా కాకపోయినా ఒక మనిషిగా ఒక మనిషి బాధపడుతున్నప్పుడు తనకు సహాయం చేయాలన్న ఒక జ్ఞానం కూడా వీడికి లేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళగానే రూమ్లోకి మిథున యాక్టింగ్ లాగా, అంటే తనకు ఆల్రెడీ నొప్పి ఉంది అయినా కానీ అమ్మా అబ్బా అని చెప్పి చాలా పెద్దగా అంటూ ఉంటుందన్నమాట. ఏంటి అంత పెద్దగా అరుస్తా ఉన్నావంటే, ఆ నాకు నొప్పిగా ఉంది అందుకే అరుస్తున్నాను, నువ్వంటే మనిషివి కాదు కదా, పక్కన వాళ్ళు బాధపడ్డా నీకేం సంబంధం లేదులే అని చెప్పి తనని వెటకారంగా మాట్లాడుతుంది. ఏయ్ నేనేమన్నా నొక్కాలా ఇప్పుడు, నీ దగ్గరే ఆయిల్ ఉంది కదా పూసుకో అని చెప్పి చెప్తాడు. నాకు చెయ్యి అందట్లేదు నువ్వే వచ్చి పుయ్యంటే, ఆహా నేను పుయ్యాలా అని చెప్పేసి వెటకారంగా అంటూ ఉంటాడు. అవును నువ్వే పుయ్యాలి అని చెప్తే ఇక వాళ్ళ నాన్న వచ్చేసి దేవా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మకి చెప్తాడనమాట, నువ్వే ఒక తల్లిలాగా వెళ్ళి తనని జాగ్రత్తగా చూసుకో, ఆ యొక్క మసాజ్ ఏదో నువ్వే చేయిపో అని పంపిస్తుంటాడనమాట. అంత లోపల ఇక్కడ దేవా అయితే మిథునకి ఆయిల్ మసాజ్ చేస్తూ కనపడతాడు. వీళ్ళిద్దరూ అబ్బా మీ పని భలే ఉంది, ఆడవాళ్ళకి అన్ని సేవలు మగవాళ్లే చేయాలి అని దేవా చెప్తూ ఆ మసాజ్ అయితే చేస్తూ ఉంటాడనమాట. సరే నీ రుణాన్ని నేను తీర్చుకోనిలే, ఎలాగైనా నేను తీర్చేసుకుంటానని మిథున చెప్తుందనమాట. పక్క రోజు ఏం జరుగుతుందంటే తను పడుకొని నిద్రపోతున్నప్పుడు ఓహో అమ్మాయిలకి చాలా ఫెసిలిటీస్ ఉన్నాయా, నిన్ను కూడా అమ్మాయిలాగా తయారు చేశానని తను పడుకొని ఉన్నప్పుడు తనని అమ్మాయిలాగా అలంకరిస్తుందనమాట. అది దేవాకు తెలియకుండా నిద్ర మత్తులో బయటకు వచ్చేసి అందరూ నవ్వుతూ ఉంటారు. రేపేం జరుగుతుందో చూడాల్సి ఉంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.